Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. వివిధ వాసవి జిల్లాల్లో కోలాహలంగా రెండో కేబినెట్ సమావేశాలు. ముఖ్య అతిథులుగా అగ్రనేతలు, జిల్లా నాయకత్వాలకు నిర్దేశం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI న్యూస్. వివిధ వాసవి జిల్లాల్లో కోలాహలంగా రెండో కేబినెట్ సమావేశాలు. ముఖ్య అతిథులుగా అగ్రనేతలు, జిల్లా నాయకత్వాలకు నిర్దేశం. జూలై ఇరవై ఎనిమిది ఆదివారం నాడు వివిధ వాసవి జిల్లాల రెండో కేబినెట్ సమావేశాలు జరిగాయి. అంతర్జాతీయ అగ్రనేతలు విచ్చేసి జిల్లా నాయకులను ఉత్తేజపరిచారు. జిల్లా నాయకత్వం గత ఆరు నెలల కార్యకలాపాలను సమీక్షించగా అంతర్జాతీయ నేతలు VCI చేపట్టబోయే కార్యక్రమాలను వివరించి నాయకులకు మార్గనిర్దేశం చేశారు. పీలేరులో V two double one A జిల్లా కేబినెట్ సమావేశం. ముఖ్య అతిథి ఇరుకుల రామకృష్ణ. రాబోయే ఆరు నెలల్లో రవిచంద్రన్ గారి నాయకత్వంలో వివిధ సేవా కార్యక్రమాలు జరగనున్నాయని international executive vice president Irukula Ramakrishna చెప్పారు. జూలై ఇరవై ఏడవ తేదీన పీలేరులో జరిగిన V two double one A జిల్లా రెండో కేబినెట్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
గవర్నర్ ఎస్ సురేష్ బాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జిల్లా ఐఈసీ ఆఫీసర్లు రాచపల్లి బాలాజీ, కెఎస్ కృష్ణమూర్తి, చిట్లూరి సురేష్ బాబు, ఇస్సా నాగలక్ష్మి, వి వెంకటేష్ బాబు, జిల్లా పూర్వ గవర్నర్ ముల్లంగి విజయ్ కుమార్ పాల్గొన్నారు. జిల్లా cabinet secretary Puliraju Anand, treasurer Mahender, vice governor Pamidi Nagaraju సమావేశ నిర్వహణ బాధ్యతలు వహించారు. Vasavi club greater Pileru, Vasavi club couples Pileru సమావేశానికి ఆతిథ్యం ఇచ్చాయి. కాకినాడలో వి టూ వన్ జీరో జిల్లా రెండో కేబినెట్ సమావేశం. ముఖ్య అతిథి ఆగిరి వెంకటేష్. కొత్త క్లబ్ల విస్తరణ ద్వారానే వాసవి సేవా ఉద్యమం నూతన ప్రాంతాలకు విస్తరిస్తుందని అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు new clubs extension committee chairman Agiri Venkatesh అన్నారు. కాకినాడలో జూలై ఇరవై ఎనిమిదిన జరిగిన వి టూ వన్ జీరో జిల్లా రెండో కేబినెట్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా గవర్నర్ గోకవరపు విఎన్ సుభాష్ అధ్యక్షత వహించిన ఈ సమావేశం జిల్లా ప్రథమ వనిత గోకవరపు సరిత జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైంది. జిల్లాలో ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాలు, రాబోయే ఐదు నెలల్లో చేపట్టే కార్యక్రమాల సమీక్ష జరిగింది. సమావేశంలో విశిష్ట అతిథులుగా ఐఈసీ ఆఫీసర్లు చెక్కా ప్రకాష్, నాల మాండాలు, వెలగా వెంకట నాగేష్, కుసుమంచి పాపారావు, గొల్లపూడి బుచ్చిరాజు, కాకి మణికంఠ కుమార్, పూర్వ గవర్నర్ కొత్త శ్రీకాంత్ పాల్గొన్నారు. Vasavi club Kakinada, Seva couples Kakinada, Vasavi club Sarpavaram junction సంయుక్తంగా ఆతిథ్యమిచ్చిన ఈ సమావేశ నిర్వహణ బాధ్యతలను కేబినెట్ సెక్రటరీ పేకేటి సర్వేశ్వరరావు వహించారు. చీరాలలో వి టూ జీరో ఫైవ్ జిల్లా రెండో కేబినెట్ సమావేశం. ముఖ్య అతిథి పాతా సుదర్శన్. సిద్ధ సూర్యప్రకాశ్రావు జిల్లా నుంచి ఎదిగి ఇంటర్నేషనల్ హెడ్ బోర్డులో అద్భుతంగా సేవలు అందిస్తున్నారని అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు డ్రైనేజ్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ ప్రశంసించారు. జిల్లా ఇరవై ఎనిమిదిన ఆదివారం నాడు చీరాలలో జరిగిన వి టూ జీరో ఫైవ్ జిల్లా రెండో కేబినెట్ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విశిష్ట అతిథిగా ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాశ్రావు పాల్గొన్నారు. జిల్లా గవర్నర్ పేర్ల వెంకట సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జిల్లా కార్యకలాపాలను సమీక్షించారు. సమావేశంలో ఇంకా జిల్లా ఐఈసీ ఆఫీసర్లు నంబూరి వెంకట పద్మజ, కొంజేటి సురేష్ బాబు, కన్మల్లపూడి హరిప్రసాద్, గార్లపాటి బ్రహ్మానందం, కూనల వెంకట సుదర్శనం, మాదాల జగదీష్, అమరా వెంకట సుబ్బారావు, వల్లంపట్ల మురళీకృష్ణమూర్తి, ఉటుకూరి బాల వెంకట సత్యనారాయణ, బండారు శబరీష్ గుప్తా, ఉటుకూరి ఉమా అన్నపూర్ణ పాల్గొన్నారు. జిల్లా cabinet secretary Achyuta Srinivasarao, treasurer P Rajesh Babu, vice governor Konjeti Raghu సమావేశ నిర్వహణ పర్యవేక్షించారు. కేబినెట్ సమావేశానికి Vasavi club Ksheerapuri Chirala, Vanitha Ksheerapuri Chirala, seniors Ksheerapuri Chirala ఆతిథ్యం ఇచ్చాయి.
కర్నూలులో వి టూ జీరో నైన్ జిల్లా రెండో కేబినెట్ సమావేశం. ముఖ్య అతిథి సిరిపురం రాజేష్. ARYA VYSYA మహాసభ నేత జయంతి వెంకటేశ్వర్లు వాసవి ఉద్యమంలో రాణిస్తున్నారని ఐఈసీ ఆఫీసర్ సిరిపురం రాజేష్ ప్రశంసించారు. కర్నూలులో జూలై ఇరవై ఎనిమిది జరిగిన జిల్లా కేబినెట్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా గవర్నర్ జయంతి వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జిల్లా ఐఈసీ ఆఫీసర్లు భూమా సూర్యనారాయణ, బైసాని వెంకట శేషఫణి, పొలిశెట్టి బాలవీరయ్య, గుండా నాగసుప్రజ పాల్గొన్నారు. జిల్లా cabinet secretary Kaliki Venkata Satish Kumar, treasurer Malipeddi Nagaraju సమావేశ నిర్వహణ పర్యవేక్షించారు. సమావేశానికి Vasavi Club కర్నూలు లెజెండ్స్ ఆతిథ్యం ఇచ్చింది.
ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
నర్సరావుపేటలో V two zero four A జిల్లా రెండో కేబినెట్ సమావేశం. V two zero four A జిల్లా రెండో కేబినెట్ సమావేశం నర్సరావుపేటలో జూలై పద్నాలుగున జిల్లా గవర్నర్ కొలిశెట్టి శివసుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా international administrative vice president Mala Yogeswararao పాల్గొన్నారు. కేసీజీఎఫ్ విరాళ సమీకరణలో ప్రాచుర్యం పొందిన యోగేశ్వరరావు MOTIVATION తో ఆరు ఇన్యాక్టివ్ క్లబ్లను యాక్టివ్ చేసి అందుకు మొత్తం అరవై వేల రూపాయలు చెల్లింపజేశారు. సమావేశంలో జిల్లా ఈసీ ఆఫీసర్లు కర్మలపూడి శ్రీనివాసరావు, గుడిపాటి రమేష్ బాబు, కొత్తూరు శ్రీనివాసరావు, Dogiparthi Sujatha, K Sujatha Lakshmi, K Kasi Viswanatharao, A V Sitaramayya, P Hanumantharao, Kajjayam Vijayalakshmi పాల్గొన్నారు. జిల్లా కేబినెట్ సెక్రటరీ తవ్వా నాగమల్లేశ్వరరావు, ట్రెజరర్ తొమ్మండు నాగేశ్వరరావు సమావేశ సమన్వయ బాధ్యతలు వహించారు. జిల్లా వైస్ గవర్నర్లు వెంకట కోటిలింగం, మద్ది వెంకట అప్పారావు కూడా పాల్గొన్నారు. గుంటూరులో V two one seven A జిల్లా రెండో కేబినెట్ సమావేశం. ముఖ్య అతిథి డాక్టర్ వేముల హజరతయ్య గుప్తా. స్వల్పకాలంలోనే జిల్లా గవర్నర్గా పువ్వాడ వెంకట నారాయణ మంచి పేరు తెచ్చుకున్నారని అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, విద్యానిధి న్యాయ వ్యవహారాల committee chairman doctor Vemula Hazarathaiah Gupta అభినందించారు. జూలై పద్నాలుగున గుంటూరులో జరిగిన వి టూ వన్ సెవెన్ ఏ జిల్లా రెండో కేబినెట్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా గవర్నర్ పువ్వాడ వెంకట నారాయణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జిల్లా మినీ డైరెక్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రెండు ఆన్లైన్ క్లబ్లను ప్రారంభించారు. ఈ కేబినెట్ సమావేశంలో ఐఈసీ ఆఫీసర్లు గోనుగుంట్ల జయంత్ కుమార్, మాడా వెంకట సుబ్బారావు, టివి సాయి నాగభూషణం, ఎస్పి రమణ, రవిబాబు, సుగ్గుల ప్రసన్నారావు, బొమ్మిశెట్టి లక్ష్మీకుమారి, కొల్లపూడి కళ్యాణి, జుజ్జూరి శ్రీనివాసరావు, జిల్లా పూర్వ గవర్నర్ చీమకుర్తి నాగేందర్రావు పాల్గొన్నారు. ప్రత్యేక ఆహ్వానితులుగా కొల్లా ధర్మకుమార్ విచ్చేశారు. సమావేశ నిర్వహణ బాధ్యతలను జిల్లా cabinet secretary Jujjuri Sivakumar, treasurer S V R Brahmaprasad, vice గవర్నర్లు పులికొండ శ్రీనివాసరావు, గూడూరు వెంకటేష్ పర్యవేక్షించారు. నిజామాబాద్లో వి వన్ జీరో త్రీ జిల్లా కేబినెట్ సమావేశం. ముఖ్య అతిథి ఇరుకుల వీరేశం. వాసవి క్లబ్స్లోని ప్రతి సభ్యుడు సేవాకాంక్షతో ఉండాలని V C I administrative vice president Irukula Veeresham అన్నారు. జూలై ఇరవై ఎనిమిదిన నిజామాబాద్లోని ఒక హోటల్లో జరిగిన వి వన్ జీరో త్రీ జిల్లా రెండో కేబినెట్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా సమావేశానికి గవర్నర్ గాది సుదర్శన్ గుప్తా అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా గవర్నర్ జిల్లా నుంచి వంద కేసీజీ విరాళాలకు హామీ ఇచ్చారు. సమావేశంలో జిల్లా ఐఈసీ ఆఫీసర్లు గుడిపల్లి రమేష్, విశ్వనాథం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అడిషనల్ ట్రెజరర్ మాడా నాగభూషణం, ఇతర ఐఈసీ ఆఫీసర్లు Vallabhsetti Srinivas, Basetti Viswanatham, cabinet secretary Konda Virender, treasurer T Viswanatham ప్రభృతులు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.